హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. ఈరోజు టాపిక్ ఏంటంటే డార్క్ రూమ్లో ఫోన్ చూడొచ్చా ఆర్ మొబైల్ టీవీ? సో అది దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే లైట్లన్నీ, రూమ్ లైట్ అన్నీ ఆఫ్ చేసుకొని టీవీ చూడటం నైట్ టైము, లేదంటే పడుకునేటప్పుడు మొబైల్ చూస్తూ ఉండిపోతూ ఉంటారు డార్క్ రూమ్లో. అలాగే కొంతమంది మూవీకి వెళ్ళినప్పుడు కూడా డార్క్ రూమ్లో చూడటం వల్ల, అంటే థియేటర్స్లో అలాగనే ఉంటుంది. సో వాళ్ళలో కొంతమందిలో అలా చూస్తున్న వాళ్ళకి కొంతమందికి ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ డార్క్ రూమ్లో చూడటం వల్ల వచ్చే నష్టాలు ఏంటి? కంటికి ఐ స్ట్రెయిన్ ఉంటుంది, అంటే కంటికి ఎక్కువ అలసట పెరుగుతుంది. ఆ రెండోది వచ్చి డ్రైనెస్, అంటే కళ్ళు పొడి బారిపోతూ ఉంటాయి. ఈ రెండు కాకుండా ముఖ్యమైన ప్రమాదకరమైనది ఇంకొకటి ఉంది, అదేంటంటే అక్యూట్ యాంగిల్ క్లోజ్డ్ గ్లకోమా అంటారు. సో ఇది ఎందుకు వస్తుంది అంటే ఈ డార్క్ రూమ్లో ఫోన్ చూస్తున్నప్పుడు, లేకపోతే ఏదో చదువుతున్నా కూడా, ఈవెన్ లైట్ బ్రైట్ లైట్ పెట్టి చదువుకుంటున్నా, టీవీ చూస్తున్నా, ఇలా డార్క్ రూమ్ లైట్ అన్నీ ఆపేసి చూస్తున్నప్పుడు కంటి లోపల ప్యూపుల్ ఏమవుతుందంటే డైలేట్ అవుతుంది. డైలేట్ అయినప్పుడు ఎవరికైతే యాంగిల్స్ ఐలో యాంగిల్ క్లోజ్డ్ యాంగిల్ క్లోజ్ ఉంటుందో వాళ్ళకి ఏముందంటే ప్యూపుల్ డైల్ అయినప్పుడు కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది. సో దానివల్ల ఇంట్రాఆక్యులర్ ప్రెషరు పెరుగుతుంది. పెరిగినప్పుడు వాళ్ళకి పేషెంట్కి విపరీతమైన నొప్పి, కన్ను నొప్పి వస్తుంది. దాంతోపాటు తలనొప్పి, వాంతులు, వికారం ఇలాంటివి వస్తాయి. సో ఇది చాలా ఎమర్జెన్సీ అనమాట. అలా ఎవరికైతే వస్తుందో వాళ్ళు వెంటనే హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోవడం మంచిది. ఇది ఆలస్యం అయితే చూపు కూడా లాస్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇది అందరికీ వస్తుందా అంటే అందరికీ రాదు. ఎవరికైతే యాంగిల్ క్లోజర్స్ అంటే కంటి లోపల నారో యాంగిల్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రం ఇది వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది. సో అది అందరికీ తెలియదు కదా, ఇది ఎవరికి నారో యాంగిల్ ఉంది అనేది ఎవరికీ తెలియదు. అది చెక్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో అందుకే అందరికీ చెప్తాం, లైట్లు ఆన్ చేసుకొని మీరు టీవీ చూడొచ్చు, చదువుకోవచ్చు, మూవీస్ చూడొచ్చు, అలా చేయండి. అలా చేయటం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. దీంతోపాటు డ్రైనెస్ కూడా తగ్గుతుంది, డ్రైనెస్ తగ్గుతుంది, ఐ స్ట్రెయిన్ తగ్గుతుంది. అలాగే ఈ గ్లకోమా అని చెప్తున్నావు కదా, అదేంటంటే కంట్లోపల ఇంట్రాఆక్యులర్ ప్రెషర్ పెరగటం వల్ల మాత్రమే ఇలాంటి అక్యూట్ యాంగిల్ క్లోజ్డ్ గ్లకోమా అనేది వస్తుంది. సో వాళ్ళు మాత్రం వెంటనే హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకోండి. Thank you.